Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీ అనేది వీలైనంత త్వరగా చేపట్టాలని మంత్రి గంటా శ్రీనివాసరావు గారు అయితే ఆలోచన చేస్తున్నారు. మరో 2 రోజుల్లో ఈ యొక్క ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి పరీక్షల నిర్వహణ అనేది ఏపీపీఎస్సీ వారికి ఇవ్వాలా, లేదంటే డిఎస్సి ద్వారా ఈ యొక్క పరీక్షలను నిర్వహించి ఉపాధ్యాయ భర్తీ చేయాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించిన సమాచారం అయితే ఇక్కడ మనం పరిశీలన చేద్దాం. వేగవంతంగా ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి అన్ని చర్యలు తీసుకుంటున్నామని, ఏ విధానం ద్వారా భర్తీ ప్రక్రియ పూర్తి చేయాలన్న అంశంపై సమాలోచన చేస్తున్నట్టు మంత్రి గంటా శ్రీనివాసరావు తెలిపారు. శనివారం విశాఖలో విలేకరులతో ఆయన మాట్లాడుతూ పోస్టుల భర్తీని ఏపీపీఎస్సీ లేదా మనకు డిఎస్సి ద్వారా చేపట్టాలన్న అంశంపై నిర్ణయం తీసుకోవాల్సి అయితే ఉందని, ఎవరి ద్వారా అనేది 2 రోజులు నిర్ణయిస్తామన్నారు. నిర్వహణపై ఏపీపీఎస్సీ చైర్మన్ ఉదయభాస్కర్ గారిని మనకు సంప్రదించినట్లయితే ఇతర Group 1, Group 2, Group 3 ప్రకటన ఉండడంతో 115 రోజులు అంటే జనవరి 2వ వారానికి పూర్తి చేస్తామని చెప్పడంతో ఆ సమయాన్ని ఆలస్యంగా భావిస్తున్నామని, అంతకన్నా ముందుగానే పూర్తి చేయాలని చూస్తున్నామని అని చెప్పి మనకు ఇవ్వడం అనేది జరిగింది. అయితే చూడండి ఫ్రెండ్స్, మనకు ఏపీపీఎస్సీకి already Group 1, Group 2, Group 3 notification ఇవ్వడంతో పాటుగా మనకు ఈ యొక్క పరీక్షలకు సంబంధించిన షెడ్యూల్ను కూడా రిలీజ్ చేసేందుకు సిద్ధంగా ఉంది. సో ఈ యొక్క పరీక్ష నిర్వహణ అనేది వారికి భారంగా ఉండడంతో పాటుగా మరలా ఈ యొక్క ఉపాధ్యాయ ఖాళీ భర్తీని మనకు వారికి ఇచ్చినట్లయితే వారికి ఇంకా తలకు మించిన భారం అవుతుందని చెప్పుకు భావించవచ్చు. సో వారు ఏమంటున్నారంటే మనకు 115 రోజులు గడువు అనేది కోరుతున్నారు. 115 రోజులు గడువు అనేది మనకు చూస్తే జనవరి 2వ వారానికి. సో అయితే మనకు మంత్రి గారు అంతకన్నా ముందుగానే ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఈ యొక్క భర్తీ ప్రక్రియకు ఏ ఆటంకాలు లేకుండా చూడాలని భావిస్తున్నారు. సో అందువలన మ్యాక్సిమం మనకు డిఎస్సి ద్వారానే ఈ యొక్క ఉపాధ్యాయ పోస్టు భర్తీ అనేది ఆంధ్రప్రదేశ్లో మనకు ఫిలప్ చేసే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో మ్యాక్సిమం మనకు ఈ యొక్క డిఎస్సి ద్వారా పూర్తి చేసే అవకాశం అయితే ఉంది. ఎప్పుడు ఉంటుంది ఈ యొక్క డిఎస్సి ఎగ్జామ్ అని చెప్పి చాలామంది అడుగుతున్నారు కదా. మ్యాక్సిమం మనం చూస్తే జనవరి 2వ వారానికి లేట్ అవుతుందని చెప్పి గంటా గారు అయితే భావిస్తున్నారు. కాబట్టి మ్యాక్సిమం మనకు డిసెంబర్ చివరి నాటికే మనకు ఎగ్జామ్స్ అయితే పెట్టే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో బాగా ప్రిపరేషన్ అయితే అవుతుందండి. సో ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే మీకు అందిస్తూ ఉంటాను. Thank you, thanks for watching this video.